గత నెల రోజులుగా bangladesh నిరసనలతో రగిలిపోతుంది. ఆర్మీ ఆదేశాల మేరకు ప్రధాని షేక్ హసీనా తన పదవికి రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లారు. బంగ్లాదేశ్లో నెలకొన్న పరిస్థితుల కారణం ఏమిటి? bangladesh ప్రధాని యూకేకి ఎందుకు వెళ్ళనున్నారు అనే ఇంట్రెస్టింగ్ విషయాలు ఈ వీడియో తెలుసుకుందాం. బంగ్లాదేశ్లో నిరసన కారణంగా వంద మంది పైగా మరణించారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్తో మొదలైన ఈ నిరసన సెగ రోజు రోజుకు పెరిగింది. అసలు ఈ రిజర్వేషన్ ఏంటో చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి జరిగిన యుద్ధంలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. గవర్నమెంట్ జాబ్స్లో థర్టీ పర్సెంట్ కోటాని ఫ్రీడమ్ ఫైటర్స్కి ఇవ్వాలని అప్పటి ప్రభుత్వం బిల్లును ప్రవేశపెట్టింది. అయితే యుద్ధ వీరుల కుటుంబానికి ముప్పై శాతం రిజర్వేషన్ ఇవ్వడం సరికాదని, ప్రతిభ ఆధారంగా రిక్రూట్మెంట్ చేపట్టాలని చాలామంది డిమాండ్ చేశారు. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో ప్రత్యేక రిజర్వేషన్ వ్యవస్థను రద్దు చేసేందుకు హసీనా గవర్నమెంట్ అంగీకరించింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు జూన్లో హసీనా గవర్నమెంట్ తీసుకున్న ఈ నిర్ణయాన్ని హైకోర్టు కొట్టిపడేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మృతి చెందిన ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క బంధువులు వేసిన పిటిషన్ల ఆధారంగా రిజర్వేషన్ వ్యవస్థను మళ్లీ తీసుకొచ్చారు. దీంతో మెరిట్ ఆధారంగా రిక్రూట్మెంట్ చేయాలని యువత మరోసారి నిరసనకు దిగారు. దీంతో హైకోర్టు ప్రస్తుతం ఉన్న రిజర్వేషన్ నిలిపివేసింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో తొంభై మూడు శాతం మెరిట్ ఆధారంగా మరియు ఏడు శాతం ఫ్రీడమ్ ఫైటర్స్ యొక్క ఫ్యామిలీ కేటాయించాలని పేర్కొంది. ఈ కేసును విచారించనున్నారు. విద్యార్థులు తమ బాధను సమర్పించేందుకు కోర్టు అవకాశం కల్పించారు. అయినా నిరసనలు సెగ ఆగలేదు. దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలు ఆందోళనలు దిగాయి. అయితే రిజర్వేషన్ కోటాను వ్యతిరేకించే వారిని రజాకారులుగా వర్ణిస్తూ ప్రధాని చేసిన వ్యాఖ్యలను తమ కోపం తెప్పించాయని విద్యార్థి నాయకులు తెలిపారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన యుద్ధం సమయంలో పాకిస్తాన్ ఆర్మీకి సహకరించిన వారిని రజాకారులను పిలిచేవారు. ప్రధాని హసీనా తమను రజాకారులతో పోల్చి అవమానించారని నిరసనకారులు ప్రధానిపై ఆగ్రహంగా ఉన్నారు. అయితే పరిస్థితి చేదాటడంతో హసీనా మాట మార్చి శాంతికి ఆహ్వానించారు. నిరసనకారులు శాంతి చర్చను బహిష్కరణ చేశాయి. ఇక ఆగస్టు నాలుగున జరిగిన ఘటనలు మరింత హింసాత్మకంగా మారాయి. హసీనాను రాజీనామా కోరుతూ నిరసనకారులు పిలుపునిచ్చారు. పోలీసులు మరియు ప్రభుత్వ అధికారులు మాకు మద్దతు ఇవ్వాలని కోరాయి. వాళ్ళను అదుపు చేసేందుకు ప్రక్రియలో బలగాలు కాల్పులు జరిపాయి. దీంతో వంద మంది పైగా ప్రాణాలు కోల్పోయారు. దేశవ్యాప్తంగా కర్ఫ్యూ విధించి ఆర్మీని రంగంలో దించింది bangladesh ప్రభుత్వం. మూడు రోజుల పాటు విద్యా సంస్థలు సెలవు ప్రకటించి ఇంటర్నెట్ని బంద్ చేపించింది. భారత్ సహా ఇతర దేశాల పౌరులు బంగ్లాదేశ్లో పర్యటించొద్దని ప్రకటించాయి. ఆగస్టు ఐదున హసీనా తన పదవికి రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లారు. కొన్ని గంటల్లోనే ఆందోళనకారులు ప్రధాని ఇంట్లో చొరబడి లూటీ చేశారు. ఇండియాలోనే ఉన్నారు. ఆశ్రయం కోసం యూకేని కోరిందని వార్తలు వస్తున్నాయి. ఆశ్రయం యూకేలోనే ఎందుకంటే ఇంటర్నేషనల్ రెఫ్యూజీ చట్టం పరిగణించే పంతొమ్మిది వందల యాభై ఒకటి రెఫ్యూజీ కన్వెన్షన్, దాని తర్వాత విస్తృతపరిచిన పంతొమ్మిది వందల అరవై ఏడు ప్రోటోకాల్ ప్రకారం శరణార్థులకు యూకే రక్షణ కల్పిస్తుంది. ఒక దేశంలో తమకు రక్షణ లేదని హింసకు గురవుతున్న కారణాలతో వచ్చే వారికి బ్రిటన్ ఆశ్రయం కల్పిస్తుంది. అంతేకాకుండా న్యాయపరంగా అన్ని హక్కులు కల్పిస్తుంది. వారి కోసం పునరావాస పథకాలు కూడా అమలు చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు.